Kapunadu.
అందరికీ నమస్కారం. ఏడు వందల డెబ్బై ఏడు సినిమాలు, రెండు వందల సినిమాలకు పైగానే శత దినోత్సవాలు జరుపుకున్నాయి. రెండు వందల మందికి పైగానే దర్శకులతో నటించారు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా ఆయన నటించినటువంటి క్యారెక్టరే లేదు. తెలుగు సినిమా రంగవల్లికి ఆయన ఒక అద్భుతం. ఆయన ఎవరో కాదు, Kaikala Satyanarayana గారు. ఇటీవల మృత్యువాత పడినటువంటి Kaikala Satyanarayana గారు ఎన్నో ఎన్నో ట్రాక్ రికార్డులు సాధించారు. తన సినీ ప్రస్థానంలో ఆయన చేయనిదంటూ ఏమీ లేదు. కానీ ఆయనకి దక్కిన గౌరవం ఎంత, ఇక్కడే అందరూ ఆలోచించాలి. అదే ఆయన కానీ వేరే కులంలో పుట్టినట్లయితే, వేరే కులం అంటే అదే అగ్రకులం, సినిమాను శాసిస్తున్నటువంటి అగ్రకులం. ఆయన కమ్మ కులంలో కానీ పుట్టినట్లయితే ఈ పాటికి ఆయనకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇలాంటి అవార్డ్స్ ఎన్నో వచ్చేసి ఉండేవి. ఆయన అవార్డుల ఆభరణంలో ఇవన్నీ మణితొనకలై ఉండేవి. కానీ కాపు కులంలో పుట్టినటువంటి Kaikala Satyanarayana గారు సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. సినిమా రంగాన్ని ఆ రోజుల్లో మొత్తం ఒక సామాజిక వర్గమే శాసిస్తున్నటువంటి సందర్భంలో కాపులు నిలదొక్కుకోవడానికి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అలాంటి ఇబ్బందులు పడిన వాళ్ళు ఎస్వి రంగారావు గారు ఒకరైతే, ఆయన తర్వాత Kaikala Satyanarayana గారు ఎన్నో కష్టాలు పడ్డారు. అయినప్పటికీ తనదైనటువంటి నవరస నట సార్వభౌమ అధికారాన్ని ఆయన ఆభరణంగా ధరించుకుని సినిమాల్లో తనదైన శైలిలో రాణించారు. అలాంటి Kaikala Satyanarayana గారు హీరోగానే సినిమాలో ఎంట్రీ ఇచ్చారు. హీరోగానే సినిమాలో ఎంట్రీ ఇచ్చినటువంటి ఒక యాక్టర్ మరి హీరోగా ఎందుకు నిలబడలేకపోయారు? ఆయన సినీ ప్రస్థానంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ విలన్గా నిలదొక్కుకోవాల్సి వచ్చింది, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సరిపెట్టుకోవాల్సి వచ్చింది, కమెడియన్గా సాగాల్సి వచ్చింది. ఇన్ని ఇబ్బందులు పడినటువంటి Kaikala Satyanarayana గారు చేసిన తప్పు ఏంటి? ఆయన చేసిన తప్పు ఏమిటంటే కాపు కులంలో పుట్టడమే ఆయన చేసిన తప్పు. అదే ఆయన బలమైనటువంటి సామాజిక వర్గంలో కానీ పుట్టినట్లయితే ఖచ్చితంగా ఆయనకి ఎన్టీఆర్, తమిళంలో ఎంజీఆర్, కన్నడంలో రాజ్ కుమార్ లాంటి స్థానం ఖచ్చితంగా Kaikala Satyanarayana గారికి వచ్చి ఉండేది. ఎందుకంటే ఆ రోజుల్లోనే అంటే సెవెంటీస్లోనే గొప్ప హీరోగా, గొప్ప యాక్టర్గా Kaikala Satyanarayana గారు ఉన్నారు కాబట్టి ఆ స్థానం, ఆ స్థాయి ఆయనకు వచ్చి ఉండేది. అయినప్పటికీ అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా ఆయనకి సరైనటువంటి అవకాశాలు, సరైనటువంటి అవార్డు రాకపోయినప్పటికీ తర్వాత కాలంలో కూడా ఆయన్ని ఏ ప్రభుత్వం సరిగా ఆదరించలేదు. తెలుగుదేశం పార్టీలో ఎంపీగా చేసిన పాపానికని చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నాడు కాబట్టి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర స్థాయిలో ఏ అవార్డు ఆయనకి ఇవ్వలేదు, కేవలం తెలుగుదేశం పార్టీ.
కమ్మ సామాజిక వర్గంలో పుట్టలేదు కాబట్టి అప్పుడున్నటువంటి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి నిర్మాతలు కానీ ఇతర యాక్టర్స్ కానీ ఆయనకి సరైనటువంటి అవకాశాలు ఇవ్వలేదు. సో ఏం జరిగినా ఎన్ని జరిగినా సరే గుట్టు చప్పుడు కాకుండా ఎంతో ఓపికతో నటనే దైవంగా, నటనే ప్రాణంగా Kaikala Satyanarayana గారు తన ఎనభై ఏడేళ్ల జీవనాన్ని సాగించారు. దాదాపు అరవై సంవత్సరాల నటనను ఆయన తెలుగు ప్రేక్షకులకు అందించారు. అలాంటి మహానుభావుడు, అంత గొప్ప నటుడు, నవరస నట సార్వభౌముడు తనువు చాలించడం అందరికీ బాధాకరమే. ఇప్పటికైనా ఆయనకి మంచి గౌరవం ఇవ్వాలని ఆయన అభిమానులే కాదు, తెలుగు సినీ ప్రేక్షక లోకం కోరుకుంటుంది. చివరి అంత్యక్రియలు తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో చేయడం కొంచెం శుభపరిణామమే అయినప్పటికీ ఇకనైనా చనిపోయిన వాళ్ళకి అవార్డులు ఇవ్వకూడదని ఏమి లేదు కదా. కాబట్టి ఆయనకి దక్కాల్సినటువంటి గౌరవాన్ని ఎప్పటికైనా సరే రెండు ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఆయన్ని సరైన స్థాయిలో సత్కరించుకుంటేనే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుంది. Thank you.
Please subscribe our channel.